నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
My name is B Bangaru Naidu. త్రియేక దేవుని నామంలో అందరికీ శుభములు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వారణాసి జిల్లాలో ఉన్నటువంటి రెండు మండలాలు పదమూడు వందల ముప్పై మూడు విలేజ్ల్లో ఉన్న ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం రండి. పరిశుద్ధుడు మహోన్నతుడు అయిన జీవము కలిగిన మా ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పదమూడు వందల ముప్పై మూడు విలేజ్ల్లో ఉన్నటువంటి ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, వారి హృదయాల్ని వారి మనోనేత్రాలు వెలిగించి దేవుడు జీవం కలిగిన రక్షకుడని యేసుక్రీస్తు యొక్క సువార్త వారి వ్యక్తిగత అనుభవంలోకి రాగలడానికి సహాయం చేయండి నాయన తండ్రి. పదమూడు వందల ముప్పై మూడు విలేజ్ల్లో ఉన్నటువంటి మరి డిస్ట్రిక్ట్ టు లోయర్ ఆఫీసర్ల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎంపీ టు పంచాయతీ వార్డు మెంబర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. వీరందరూ మంచిగా పరిపాలన చేయగలడానికి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. మరి ఈ ప్రేయర్లో పాల్గొన్న అందరిని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.